ముందుగల మన Raj News ఛానల్ చూసేటోళ్ళందరికీ శనార్థులుల్లా, మీరందరూ సంబురంగా ఉండాలి, మన వార్తలు దినాం చూడాలని కోరుకుంటా. చలో మరి ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లను షురు చేసుకుందాం. రేషన్ కారెట్ మీద ప్యాదలకు సన్న బియ్యం పోసే కార్యాన్ని తెలంగాణ సీఎం రేవంత్ అన్న మొన్నట్ల హుజూర్ నగర్ల షాల్ చేసిండు కదా. ఇగిప్పుడు అన్ని జిల్లాల మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు షాల్ చేస్తున్నారు. అట్లా నల్లగొండ జిల్లాల సన్న బియ్యం పోసే కార్యాన్ని షాల్ చేసినాక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న ఏం చేసిండో మీరే చూడుర్రి. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎమ్మెల్యే వేముల వీరేశం ఏదో లగ్గానికో లేకుంటే ఫంక్షన్కో పోయి ఇట్లా బంతి భోజనం చేస్తున్నారని అనుకునేరు. కాదు కాదు, సర్కార్ సన్న బియ్యం పోస్తున్నది కదా, ఇక బియ్యం ఎట్లున్నాయి ఏం కథ అనేది అరుసుకునేటందుకు ఇట్లా సన్న బియ్యం తీసుకున్నోళ్ళ ఇంటికి పోయి మరీ భోజనం చేసే పని ముంగటేసుకున్నారు అన్నట్టు. నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలం ఎల్లారెడ్డిగూడెంలుండే మేడి సోములు అరుణ అనేటోళ్ళ ఇంటికి పోయి జిల్లా అధికారులు ఇంట్లోలతోని కలిసి ఇట్లా బంతి భోజనం చేసిండ్రు. ఇక ఈ కార్యం గురించి మంత్రి కోమటిరెడ్డి సార్ ఏమన్నాడో ఇనుండ్రే.
పేదవానికి వరం లాంటిది. ఇది సంక్షేమ పథకం కాదు, ఇది పేదవాని ఆత్మగౌరవ పథకం. ఇప్పుడే చూసింది మీరు సన్న బియ్యం మా అరుణ ఇంట్లో ఆమె చేతి వంట తింటుంటే నిజంగా ఇవాళ కోటీశ్వరులు తినే అన్నం తింటున్నాం అంటే ఇది తెలంగాణ ప్రజాప్రభుత్వం అంటే ఇది నిజంగా నిజమైన తెలంగాణ, పేదవాడు కన్న కళ్ళలు కన్న తెలంగాణ ఇది. దొడ్డు బియ్యం ఇస్తే ఆ డీలర్కే 3 రూపాయలకు 4 రూపాయలకు ఇస్తే ఆయన ఏ పోల్ట్రీ ఫామ్కో ఏ రైస్ మిల్లర్కు అమ్మితే ఆయన పాలిష్ చేసి బయట అమ్మేవాడు మార్కెట్లో. 2 సార్లు పాలిష్ చేస్తే దాంట్లో ఉన్న న్యూట్రిషన్ అంతా పోయి దాన్ని తిన్నా కూడా వేస్ట్ అది. కానీ ఇవాళ పండించిన పంట సన్న బియ్యం ఇవాళ పేదవారికి రాష్ట్రం అంతా ఉగాది రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించుకొని ఇవాళ 3 కోట్ల మంది పేదవారికి 2,80,00,000 గతంలో కవర్ అయి ఉండే రేషన్ కార్డులు. చనిపోయిన వాళ్ళ పేర్లు తీసేయాలి, పుట్టిన వాళ్ళ పేర్లు ఎక్కేది. 21 లక్షల పేర్లు ఎక్కించినాం కొత్త రేషన్ కార్డులలో. ఇంకొక 20 లక్షలు ఎక్కిపోతున్నాం. అందరికి కూడా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం నిజంగా చాలా పేదగాని ఆత్మ గౌరవం నిలబెట్టిన పథకం.
మేం అమలు చేసిన పథకాలన్నీ ఒకెత్తు, సన్నబియ్యం పథకం ఒకెత్తు. పేదలందరికీ సన్నబియ్యం ఇచ్చిన ఈ కార్యక్రమం నాకు మస్తు తృప్తినిచ్చిందని చెప్పుకొచ్చిండు. ఈ ముచ్చటిట్లుంటే గిది చూడుండ్రి. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం కిష్టంపేట ఊళ్ళే సన్నబియ్యం పోసే కార్యాన్ని షాల్చేస్తుంటే ఈడ ప్రధాని మోడీ ఫోటో ఎందుకు పెట్టలేదని పువ్వు పార్టీ కార్యకర్తలు ప్రశ్నించే వరకు లొల్లి చురువైంది. బీజేపీలు ప్రధాని మోడీ ఫ్లెక్సీని ఆడగట్టిండ్రు. ఇటు కాంగ్రెసు అటు బీజేపీ కార్యకర్తలు ఫ్లెక్సీలు చింపుకున్నారు. ప్రధాని మోడీ రేషన్ మీద ఉచితంగానే 5 కిలోల బియ్యం పోస్తున్నాడు, రాష్ట్ర సర్కార్ దానికి 1 కిలో ఎక్కువ ఇచ్చి మొత్తం మేమే చేస్తున్నట్టు డబ్బా కొట్టుకునుడు ఎంతవరకు కరెక్ట్ అని పువ్వు పార్టీ కార్యకర్తలు గరానికొచ్చిండ్రు. ఆఖరుకు పోలీసోళ్ళొచ్చి ఎటోళ్ళనటు ఎల్లగొట్టిండ్రు. కాంగ్రెస్ బీజేపీ లీడర్లంతా బియ్యం పోసిన గొప్పతనం మాకే దక్కలనని ఆడాడ ఇసుంటి కార్యాలు చేస్తనే ఉన్నారు. కాబట్టి దీని మీద సెంటర్ సర్కార్ ఏం నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఎమ్మెల్సీ అయినాక నాగబాబు మస్తు జోష్ మీద ఉన్నట్టే అనిపిస్తున్నదుల్లా. ఎమ్మెల్సీ అయినాక మొదటి పర్యటనే పిఠాపురంలో చేసి అభివృద్ధి పనులు షురూ చేసిండని మన రచ్చబండ ముచ్చట్లలో చెప్పుకున్నాం కదా. ఈ గియాల సుతం పిఠాపురంలోనే తిరిగిండు. కాకుంటే పిఠాపురంలో మాత్రం కథ వేరే అవుతున్నది. మరి ఆ ముచ్చట్ల అన్నిటి మీద ఓ నజరిద్దాం పారి. ఎమ్మెల్సీ నాగబాబు అభివృద్ధి పనులను షాల్జయనీకి శంకుబండ పరదగుంజుతుంటే సైకిల్ పార్టీ కార్యకర్తలు జై వర్మ జై జై వర్మ అనుకుంటా నినాదాలు ఎట్లా చేస్తున్నారో చూస్తున్నారా? నిన్నటి సంది పిఠాపురం నియోజకవర్గంలో నాగబాబు తిరుగుకుంటా అభివృద్ధి పనులు షాల్ చేస్తున్నాడు కదా. ఇగియాల సుతం పల్లె పండుగ కార్యక్రమం కింద పిఠాపురం మండలం కుమారపురంలా కొత్తగేసిన రోడ్లను ఎమ్మెల్సీ నాగబాబు షాల్ చేసిండు. అటెన్కా విరవ ఊరి నుంచి గోకివాడ బ్రిడ్జ్ దాకా పోసిన రోడ్డును కూడా షాల్ చేసిండు. కాకుంటే నాగబాబు ఎక్కడికి పోయినా సైకిల్ పార్టీ కార్యకర్తలు మాత్రం జై వర్మ నినాదాలతోని హోరెత్తిచ్చిర్రు. ఇక జనసేన నాయకులు బగ్గనే రెచ్చిపోయే వరకు రెండు పార్టీల కార్యకర్తలు పోటాపోటీగా నినాదాలు చేసుకున్నారు. రెండు పార్టీల కార్యకర్తలు నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టే ఒగల్ని మించి ఒగలు నినాదాలు చేసుకున్నారు. మొత్తానికైతే 2 రోజుల సంధి పిఠాపురంలో అభివృద్ధి కంటే ఎక్కువ చర్చ ఈ రెండు పార్టీల లొల్లుల మీదనే నడుస్తున్నాయి. పోన్రి మున్నట్ల జరిగిన జనసేన ప్లీనరీ మీటింగ్లో మాట్లాడిన నాగబాబు పిఠాపురంలో pawankalyan గెలవనీకి పిఠాపురం ప్రజలు, పిఠాపురం ఓటర్లు, జన సైనికులు కారణం, అంతేగాని పవన్ గెలవనీకి నేనే కారణమని ఎవలన్నా అనుకుంటే వాళ్ళ కర్మ అని అన్నాడు కదా. ఇక అప్పటి సంధి వర్మ అభిమానులు నాగబాబు అంటే అగ్గిల మీద గుగ్గిలం అవుతున్నారు. ఇగిప్పుడు పిఠాపురంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలను షాల్జయ్యనీకి నాగబాబు వచ్చే వరకు ఇట్లా నిరసన తెలుపుతున్నట్టున్నారు సైకిల్ పార్టీ కార్యకర్తలు. రోజు రోజుకు ఈ లొల్లులు ముదురుతున్నాయి గాని తక్కువ అయితలేవు. ఇటు సీఎం chandrababu, అటు డిప్యూటీ సీఎం pawankalyan మాత్రం పిఠాపురంలో ఇంత జరుగుతున్నా దాని గురించి పల్లెత్తి మాట కూడా మాట్లాడతలేరు. టీ కప్పుల తుఫాన్ లేక ఈ లొల్లులు సల్లబడతాయో లేకుంటే ఇట్లనే నడుస్తాయో చూడాలి మరి. శ్రీ సీతారాముల కళ్యాణాన్ని దేశమంతటా ఘనంగా చేస్తుంటారన్న ముచ్చట అందరికీ తెలిసిందే నాయే. ఇక రాములోరి కళ్యాణం యాళ్ళ ఒక్కొక్క జాగల్లో ఒక్కో తీరు కార్యక్రమాలు చేస్తుంటారు. అట్లా కోనసీమ జిల్లాల కళ్యాణం నాడు ఎట్లా పూజలు చేస్తారు, ఏం కథ అనేది మీకు చూపించనీకి ఈ వార్త పట్టుకొచ్చినాం. చలో చూడురిగా.
శ్రీ సీతారాముల కళ్యాణం ముచ్చటని చెప్పి స్వీట్లను చూయించిర్రంటే రాములోరి లగ్గానికి వచ్చినోళ్ళ కోసానికే ఈ స్వీట్లు తయారు చేసినట్టున్నారని మీరు అనుకుంటున్నారులే, కానీ కాదు, ఇవన్నీ సీతమ్మ తల్లికిచ్చే సారె కోసానికి తయారు చేసిండ్రు. ఇదివరకు రాముల వారి కళ్యాణం యాళ్ళ క్షత్రియ సామాజిక వర్గం వారు రాముల వారి తరపున సీతమ్మ తల్లికి సారెనిచ్చేటోళ్ళట. దాన్ని కంతసారే అంటారట. ఇక ఆచారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం ఊళ్ళే ఇప్పటికి సుతం నడుస్తూనే ఉన్నది. సారె కోసానికి చీరలతో నట్టుగా పండ్లు, ఫలాలు, స్వీట్లు బగ్గనే తయారు చేసుకొచ్చిండ్రని మీకు అనిపిస్తున్నది గాని ఇవన్నీ నిజమైన చీరలు, నిజమైన పండ్లు కాదు. ఇవన్నీ కూడా స్వీట్లే, కాకుంటే అచ్చు గుద్దినట్టు అట్లనే తయారు చేసిండ్రు. ఇవన్నీ చూస్తుంటే ఆడిపోయిన బెండకాయలు, వంకాయలు, ఆపిల్స్, అరటి పండ్లు, జామకాయలు లెక్క కానొస్తున్నాయి గాని అవి నిజం పండ్లు, కూరగాయలు కాదు, ఇవి సుతం స్వీట్లే. మరిట్లా ఎందుకు తయారు చేస్తారు, ఏం కథ అనేది వాళ్ళే చెప్తున్నారు ఇనుండ్రి.
నది తీరాన ఉన్న పట్టాభిరామ ఆలయంలో 70 సంవత్సరాల క్రితం పేర్చాల సుబ్బరాజు గారితో నిర్మించబడింది. దానికి ప్రతి సంవత్సరం కళ్యాణానికి 108 రకాలతో కోవా ఐటమ్స్ అవి తయారు చేస్తాం. రకరకాల పళ్ళు, స్వీట్లు, పంచెలు, చీరలు స్వామి తరపున అమ్మవారికి సమర్పిస్తాం. క్షత్రియ సాంప్రదాయం ప్రకారం కంతసారి అనేది అమ్మవారికి సమర్పిస్తాం.
ఎన్కచ్చందత్తున్న ఆచారాన్ని వీళ్ళు ఇప్పటికి సుతం పాటించుకుంటా శ్రీరాముని తరపున సీతమ్మ తల్లికి కంతసారని అప్పజెప్తారట. కానీ స్వీట్లను భలే చేసిండ్రు కదా. మరిగా ఆ సీతారాముల దయ ఆ ఊరి ప్రజలందరితో నట్టుగా రెండు తెలుగు రాష్ట్రాలున్న ప్రజలందరి మీద ఉండాలనని, అందరు చల్లగుండాలనని, మన Raj News ఛానల్ను ఆదరించాలనని మన రచ్చబండ ముచ్చట్ల తరపున కూడా కోరుకుంటున్నాం. ఇవాళ బాబు జగ్జీవన్ రామ్ జయంతి కార్యాన్ని దేశమంతటా అధికారంగా జరిపిండ్రు. జగ్జీవన్ రామ్ దేశానికి చేసిన సేవలను లీడర్లు, అధికారులందరూ తారీఫ్ చేసిండ్రు. అన్ని జాగాల లెక్కనే గీడో కాడసుతం జయంతి వేడుకలు జరిగినాయి. కాకుంటే ఈ ప్రోగ్రాంకు మమ్మల్ని పులవలేదని కొంతమంది లొల్లికి దిగితే అక్కడి కలెక్టర్ సార్ ఏం చేసిండో చూడురుల మీరే. ఇగో ఈడ వాళ్ళ కాలు మొక్కింది ఎవలో ఎరికేనా అనుల్లా? చిత్తూరు కలెక్టర్ సుమిత్ కుమార్ సారు చిత్తూరు జిల్లాల బాబు జగ్జీవన్ రామ్ జయంతి కార్యాన్ని చేసిండ్రు. కాకుంటే ఈ కార్యక్రమానికి రావాలనని పంపిన ఆహ్వాన పత్రికల కొంతమంది దళిత నాయకుల పేర్లు రాలేదట. దీంతోని వాళ్ళు లొల్లికి దిగిండ్రు.
ఇక వాళ్ళ బాధను అర్థం చేసుకున్న కలెక్టర్ సుమిత్ కుమార్ సారు వాళ్లకు సర్ది చెప్పే ప్రయత్నం చేసిండు. అయినా కూడా వాళ్ళు మాత్రం గరం మీదుండి జర ఫైర్ అయ్యే వరకు కలెక్టర్ సారు వాళ్ళ కాళ్ళు మొక్కి మరీ క్షమాపణ కోరిండు. మా కింది స్థాయి సిబ్బంది చేసిన తప్పును మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకోనరని చెప్పి ఈ పని చేసిండు. దీంతోని అక్కడున్నోళ్ళంతా పరేషాన్ అయినరు. కలెక్టర్ సార్ అవసరమైతే దీని మీద కమిటీ చేసి విచారణ చేత్తనని చెప్పొచ్చు, లేకుంటే ఎంబటే దీనికి బాధ్యులైనోళ్ల మీద చర్యలు తీసుకోవచ్చు. కాకుంటే ఈ కలెక్టర్ సారు మాత్రం దళితుల కాళ్ళు మొక్కి మరీ క్షమాపణ చెప్పే వరకు అందరికందరూ షాక్ అయినరట. అధికారులందరికీ ఈ కలెక్టర్ సారుకున్నంత ఓపికుంటే చాలా వరకు తక్లీఫ్లు ఎక్కడికక్కడనే పరిష్కారం అయితాయని అనవట్టిండ్రు ఈ తతంగం చూసిన అక్కడి జనాలు. భేషజాలకు పోకుండా కొన్ని సందర్భాలల్లో కొంచెం తగ్గి మాట్లాడితే ఏం కొంపలు అంటుకపోవు గాని చాలా మంది అధికారులు మాత్రం వాళ్ళ అధికార దర్పాన్ని చూయిస్తారు కాబట్టే చాలా తక్లీఫ్లు వస్తాయని అంటున్నారు ఈ ముచ్చట తెలిసిన జనాలు. అచ్చే అచ్చే పాయ పాయ అన్నట్టే అవుతున్నదుల్లా తెలంగాణలో కొంతమంది లీడర్లకు మంత్రి పదవి ఇయాలనో రేపో ఖరారు అవుతున్నది అన్నట్టు హడావున్నాడు చూడు, మళ్ళా ఏం సప్పుడు లేకుండా చల్లబడు. ఓ ఏడాది బట్టి గిట్లనే ఉన్నది కథ. కానీ గీ లీడర్ సాబ్ మాత్రం ఈ పారి మా జిల్లాకు మంత్రి పదవి ఖచ్చితంగా రావాల్సిందే, అవసరమైతే నేను నా ఎమ్మెల్యే పదవికి సుతం రాజీనామా చేస్తా అని అంటున్నాడు. ఇంతకు ఎవలా ఎమ్మెల్యే ఏందా కథ చూద్దాం పారి.
10 జిల్లాల తెలంగాణలో 10 మంది మంత్రులు ఇచ్చిన తర్వాతనే మిగతా ఇవ్వాలని మా రాహుల్ గాంధీ గారికి, మా అధిష్టాన వర్గానికి చెప్పడం జరిగింది. 10 జిల్లాలకు 10 జిల్లాల తెలంగాణ తెచ్చుకున్నాం. 10 జిల్లాలకు మంత్రులు ఇచ్చినాకనే అందులో కూడా కులాలు కావచ్చు, మతాలు కావచ్చు, ప్రాంతాలు కావచ్చు కలిపేయమంటున్నాం. అన్ని కులాలకు ఇవ్వాలి, అన్ని ప్రాంతాలకు ఇవ్వాలి, అన్ని మతాలకు ఇవ్వాలి. నేను రాజీనామా చేస్తాను ఎందుకన్నానంటే, ఒక సామాజిక వర్గంగా నేను ఒక రెడ్డినున్నా, రెడ్డిలు ఎక్కువైనరు అంటే అవసరమైతే నేను ప్రజల కోసం పదవిని త్యాగం చేస్తా. ఏ సామాజిక వర్గానికి మీరు ఇస్తే వాళ్ళకి ఇవ్వగలిగేటోళ్ళను నిలిపించి నేను రాజీనామా చేసి గెలిపిస్తా అని చెప్పిన తప్ప ఇంకొకటి చెప్పలేదు.
ఇన్నరా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి సార్ ఏం చెప్పిండో? మొన్నట్ల ఢిల్లీకి పోయిన రంగన్న తెలంగాణలున్న 10 ఉమ్మడి జిల్లాలకు మంత్రి పదవులు ఇయ్యాలే, అటెన్క మిగిలిన పదవులను వేరే జిల్లాలకు ఇయ్యాలనని చెప్పిండట. అన్ని కులాలకు మంత్రి పదవులు ఇయ్యాలే కాబట్టి ఒకవేళ రంగారెడ్డి జిల్లాకు వేరే కులానికి సంబంధించిన వాళ్లకు మంత్రి పదవి ఇస్తామనంటే అవసరమైతే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఆ కులానికి సంబంధించిన వ్యక్తిని మళ్ళా ఎమ్మెల్యేగా గెలిపించుకుంటానని అంటున్నాడు. మరి ఈ ముచ్చట్ల కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటదో ఏం కథనో తెలియదు గాని ఇప్పటికే cmrevanth reddy, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రులు ఉన్నారు. ఇక కొత్తగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, పి సుదర్శన్ రెడ్డి మంత్రి పదవులు ఖచ్చితంగా అత్తయని అంటున్నారు. ఇటు మల్రెడ్డి రంగారెడ్డి సుతం నాకు మంత్రి పదవి రాకుంటే నేనే రాజీనామా చేస్తా అని అంటున్నాడు. కాబట్టి చూడాలి మరి తెలంగాణలో కొత్తగా ఏ కులాలకు మంత్రి పదవులు ఇస్తారో, ఏ నాయకులు ఖుషి అవుతారో, ఏ నాయకులు నారాజైతారో.
సిరిసిల్ల నేతన్నలకు చాలా ప్రత్యేకతలుంటాయి. ఎప్పటికీ ఏదో ఒక కొత్త తరీక నేతతోని రికార్డులకు ఎక్కుతుంటారు సిరిసిల్ల నేతన్నలు. ఇదివరకు అగ్గిపెట్టెల పట్టే చీరలు, సూదిలకెంచి ఈగే చీరలను నేసిన సిరిసిల్ల నేతన్న ఇప్పుడు మళ్ళొక గొప్ప పని చేసిండుల్లా. మరి అదేంది ఏం కథ చూద్దాం పాడ్రి జల్ది. చూసిండ్రానుల్లా పట్టు వస్త్రం మీద శ్రీరాముల వారు సీతమ్మ లక్ష్మణుని పటాలను ఎంత బ్రహ్మాండంగా నేసిండో. భద్రాచలంలోన్న శ్రీ సీతారాముల కళ్యాణం కోసానికి ఇంత బ్రహ్మాండమైన చీరను నేసిండు సిరిసిల్ల జిల్లా కేంద్రం చంద్రంపేటలున్న వెల్ది హరిప్రసాద్ అన్న. శ్రీరామనవమి నాడు ఈ పట్టు వస్త్రాలు స్వామివార్లకు అప్పజెప్తారట. ఈ బంగారు చీర కొంగుల భద్రాద్రి దేవాలయం మూల విరాట్ దేవతామూర్తులు అచ్చేతట్టు, అట్లనే చీర క్రింది బార్డర్ల శంకు చక్రనామాలు హనుమంతుడు గరుత్మంతుడు అచ్చేతట్టు ప్రత్యేకంగా తయారు చేసిండు. ఇగ ఈ చీర నేసిన హరిప్రసాద్ అన్న చీర గురించి ఏం చెప్తున్నాడు ఇనుండ్రి.
సీతారాముల కళ్యాణానికి గత 3 సంవత్సరాలుగా ప్రత్యేకమైన చీర సీతమ్మ వారికి నేస్తున్నాను. గత సంవత్సరం సీతారాముల కళ్యాణం ఫోటో వచ్చే విధంగా నేసి మూల విరాట అమ్మవారికి సిఎస్ శాంతకుమారి మేడం చేతుల మీదుగా గర్భగుడిలో ఉన్నటువంటి సీతమ్మ వారికి అందించడం జరిగింది. అదే స్ఫూర్తితోని ఈ సంవత్సరం గర్భగుడిలో ఉన్నటువంటి సీతమ్మ వారు మరియు రాముల వారు మరియు లక్ష్మణుడు వచ్చే విధంగా కొంగులో పొందుపరిచి నేశాను. ఇందులో కింది బార్డర్లో శంకుచక్ర నామాలు మరియు హనుమంతుడు మరియు గరుత్మంతుడు వచ్చే విధంగా నేయడం జరిగింది. చీర మొత్తం కూడా శ్రీరామ రామ రామేతి అనే శ్లోకం 51 సార్లు వచ్చే విధంగా నేయడం విశేషం. మరియు ఇందులో 1 గ్రామ్ గోల్డ్ జరి మరియు పట్టుదారం ఉపయోగించి దాదాపు 10 రోజుల పాటు శ్రమించి ఈ చీరను నేసినాను. ఈ చీర పొడవు 7 గజాల పొడవు ఉంటుంది. 48 ఇంచుల వెడల్పు, బరువు 800 గ్రాములు ఉంటుంది.
మొత్తం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకం 51 సార్లు వచ్చేటట్టు 10 రోజులు ఎంతో నియమ నిష్టలతోని ఈ చీర నేసిండట. సిరిసిల్ల నేతన్నలకు ప్రతి సంవత్సరం భద్రాద్రి శ్రీ సీతారాముల కళ్యాణానికి ప్రత్యేక గుర్తింపుతోని పట్టు వస్త్రాలు నేసే అవకాశం ఇయ్యల్నని అంటున్నాడు. ఇదివరకు G20 సదస్సు జరిగినప్పుడు దాని లోగోను వస్త్రం మీద నేసి ప్రధాని మోడీ సార్కు పంపిస్తే మన్ కీ బాత్ల ఈయనను మోడీ సార్ తారీఫ్ చేసిండు. అటు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మేడంకు సుతం ప్రత్యేకంగా చీర నేసిచ్చిండు. అట్లనే చాలా మంది పేరు పోయినోళ్ల ఫోటోలను వస్త్రాల మీద నేసి శభాష్ అనిపించుకున్నాడు. మొత్తానికైతే ఈ నేతన్న తన కళతోని అద్భుతాలు చేస్తున్నాడు. కాబట్టి సర్కార్ ఇసుంటోళ్లను గుర్తించి వాళ్లకు ఇంకింత ప్రోత్సాహం ఇస్తే మన పేరు దునియా మొత్తం మారుమోగేటట్టు చేస్తారని అంటున్నారు సిరిసిల్ల నేతన్నలు.
ఏ ప్రభుత్వం వచ్చినా మహిళల కోసానికి ఎన్నో కార్యక్రమాలు చాలు చేస్తుంది. అట్లనే మహిళల భద్రత కోసం కూడా చాలా పనులు చేస్తుంటుంది సర్కారు. పోయిన బీఆర్ఎస్ పార్టీ సర్కారు she teams ఏర్పాటు చేసి మహిళల భద్రతకు పెద్దపీట వేసింది కదా. దాన్ని దృష్టిలో పెట్టుకొని గిడ కొంతమంది ఏం చేసిర్రో చూడండి.
ప్రత్యేక కమిషన్ పురుషుల కోసం ప్రత్యేక కమిషన్ రావాలి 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 రావాలి.
ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఈ టీమ్స్ రావాలి. ఈ టీమ్స్ రావాలి.
ఈ నినాదాలు ఇనంగానే మీకు ముచ్చటేందనేది సముజయ్యే ఉంటది. ఇప్పుడున్న కాలంలో మహిళలే కాదు మొగోళ్ళు సుతం మస్తు బాధలు పడుతున్నారు కాబట్టి మహిళా కమిషన్ లెక్క మొగోళ్ల కోసానికి కూడా ఒక కమిషన్ ఏర్పాటు చెయ్యాలి. అట్లనే she teams లెక్క he teams ఏర్పాటు చేయాలని డిమాండ్ తోని హైదరాబాద్ లున్న ఇందిరా పార్క్ దగ్గర ఇట్లా నిరసన చేసిండ్రు. మరి ఈ he teams ఎందుకు పెట్టాలంటున్నారు అన్నా అంటే,
సో ఈ టీమ్స్ పెట్టాలని చెప్పేసి మేమందరం లా స్టూడెంట్స్ అందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ మధ్య చాలామంది అమ్మాయిలు అబ్బాయిల మీద రాంగ్ కేసులు పెట్టడం జరుగుతుంది. సో అందుకని he teams పెట్టి మాకు ఒక ప్లాట్ఫామ్ అనేది ఇవ్వాలి. నేషనల్ కమిషన్ ఫర్ విమెన్ ఉంది, నేషనల్ కమిషన్ ఫర్ మెన్ కూడా పెట్టాలి. ఇట్లాగా ఆ ప్లాట్ఫామ్ పెట్టాలని ఒక డిమాండ్.
ఈ అన్న ఓ సినిమా తీద్దామని చెప్పి పెట్టుబడి పెట్టినాక దాన్ని పాత నిర్మాతలు వేరేటోళ్ళకు అమ్మిండ్రని చెప్పి మహిళా లాయర్ను కలిసిండట. ఆ పరిచయం ప్రేమగా మారి కొద్ది రోజులు ఇద్దరు ప్రేమించుకున్నారట. అటెన్క ఆమె ఈయనను కాదనుడే కాకుండా ఉల్టా ఈయన మీద కేసు పెడితే ఈయన దగ్గరున్న ల్యాప్టాప్ తో నట్టుగా సెల్ ఫోన్లన్నీ సీజ్ చేసిరట పోలీసులు. దీంతోని నౌకరీ కూడా పోయిందట. వేరే లాయర్ల దగ్గరికి పోతే వాళ్ళు సుతం మోసం చేసిండ్రట. దీంతోని ఈయననే ఇప్పుడు ఎల్ఎల్బి చదువుతున్నాడట. లాయర్ కావాలని చదివే కాడికి వచ్చిండంటే పాపం ఈ అన్న ఆ అమ్మాయి వల్ల ఎంత ఇబ్బంది పడ్డాడో ఏం కథను గాని ఇప్పుడు ఏకంగా మహిళల భారీ నుంచి మొగోళ్లను కాపాడనీకి he teams కూడా పెట్టాలని పోరాటం చేస్తున్నాడు. ఈ అన్నే కాదు, ఆడోళ్ళు జయంగా అవస్థలు పడేటోళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. కాకుంటే రోడ్డు మీదకత్తే ఇజ్జత్ పోతదనో లేకుంటే ఎక్కడికి పోయినా ఆడోళ్ళదే చెల్లుతదనో బయటికత్తలేరు. కాకుంటే ఇప్పుడిప్పుడే కొంతమంది ఇట్లా మొగ పురుషుల హక్కుల కోసం కొట్లాడుతున్నారు. మరి వీళ్ళు చేస్తున్న పోరాటం ఎన్నటికి ఫలిస్తదో చూడాలే అని అంటున్నారు సాటి మొగోళ్ళు. ఇగో ఈ ఊళ్ళో ఇయ్యాల్టి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్తుగా ఉన్నాయిలే. దినామింద కంటే కథ నాకు ముచ్చట్లను దేవులాడి మీకోసం పట్టుకొస్తూనే ఉంటాం. కాబట్టి మన Raj News ఛానల్ను మరవకుండా చూస్తూనే ఉండుండ్రి. సరేనా? ఉండమల్లా నమస్తే.